రోజు ఈ బీచ్లో ఒక్క అమ్మాయినైనా పడేసి నీ లవ్ సక్సెస్ సాధించాలి.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి మరి.
అబ్బా, మీ ఫ్రెండ్ నాకు తొలి చూపులోనూ నచ్చింది. ఎలాకన్నా మీ ఫ్రెండ్ని ఒక్కసారి సెట్ చేయవా? నీకు వంద రూపాయల కమిషన్ ఇస్తా. నువ్వు నాకు నచ్చలే. నిన్ను చేసుకుంటే నేను ఎప్పుడు తల దించుకోవాల్సి ఉంటుంది నీ ముంగల. అదే నీ ఫ్రెండ్ అనుకో, నన్ను ఎప్పుడు తలెత్తుకొని పైకి చూసేలాగా ఉంటుంది. అంత హైట్ ఉంది నీ ఫ్రెండ్. నువ్వేడ పొట్టిదానిలాగా ఉన్నావు. నిన్ను నాకు నచ్చలేపో. మా ఇద్దరు జోడి ఎలా ఉందో ఒక్కసారి మీరు చూసి చెప్తారా? హాయ్. ఓ నీ దుంపదేగ, నువ్వు వచ్చిన కానీ ఫోన్ మాట్లాడుతూనే ఉన్నావు. చెవులు గోపులు నొప్పులు పడుతుంది. నువ్వు ఆపు. నా కాబోయే లవర్తో ఒక స్టెప్ వేస్తాను. ఈ స్టెప్ ప్రపంచం అంతా దద్దరిల్లిపోవాలి.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడ.
D J D J Subhash Subhash from from Nalgonda.
有人。